ఓం శ్రీ సాయిరాం. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. షిరిడీ నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారి పుస్తక పఠనం తరువాయి భాగమండి. మేము బయలుదేరే వరకు మా ఎవ్వరి మనస్సుల్లోనూ ఏ ఇతర కార్యక్రమ చింతన లేదు. కానీ ఆఖరి క్షణంలో ఈ పవిత్ర పాదుకలను దగ్గరలో ఉన్న ఉన్న గోదావరి పవిత్ర జలాల్లో ఎందుకు స్నానం ఆడించి పునీతం చేయకూడదు అని అనిపించింది. కోపర్గాంలో ఆ పవిత్ర కార్యక్రమం ముగించుకున్న తర్వాత దారిలో పండరీపురం మొదలైన ఇతర పవిత్ర స్థలాలను కూడా ఈ పాదుకలతో దర్శించాలనే కుతూహలం కలిగింది మాలో. వెంటనే పండరీపురం మార్గం పట్టాము. పండరీపురం ఆ రాత్రికి చేరుకొని మరునాటి ఉదయమే చంద్రభాగా జలాలలో పాదుకలను పునీతం చేసి తిన్నగా వాటిని పాండురంగని పాద కమలాల దగ్గర ఉంచే ఉద్దేశంతో దేవాలయం చేరుకున్నాము. కానీ మాకు ప్రబల ఆశాభంగం ఎదురైంది. దేవాలయ ప్రాంగణం తలుపులు మూసి ఉన్నాయి. మూసి ఉండడమే కాదు, లోపల నుండి తాళం వేసి ఉన్నాయి. ఈ సాన్నిధ్యంలో పోలీసులు కూడా కాపలా ఉన్నారు. ఆ పరిస్థితికి కారణం మాకు అవగతం కాలేదు. అక్కడ ఉన్న ఒక పోలీసు అధికారిని వాకబు చేయగా తెలిసినదేమంటే ఆనాడు స్వామికి మహాభిషేకం జరగనున్నదట. అందువల్ల ఈ ప్రాంగణం పదకొండు గంటల వరకు ప్రజలకు తెరవబడదట. ఈ వార్త మమ్ములను చాలా నిరుత్సాహపరిచిన మాట నిజం. కానీ నా కుతూహలం కొద్దీ చొరవ చేసి ఆ మహాభిషేకం ఎవరు నిర్వహిస్తున్నారు, లోపల ఏ పద్ధతిలో ఆసీనులై ఉన్నారు అని ఆ పోలీస్ అధికారిని ప్రశ్నించాను. ఆ అధికారి కూడా నా ఈ ప్రశ్నలకు విసుగు చెందక ప్రసన్నతతోనే సమాధానం ఇచ్చాడు. ఆ మహాభిషేకాన్ని నిర్వహిస్తున్నది శ్రీ గుళౌని మహారాజు. అక్కడ పరిస్థితులు ఉన్నవారు ఆ జిల్లా ముఖ్యాధికారులు, ఇతర పుర ప్రముఖులును. ఈ సమాచారం నాలో కొత్త ఆశను రేకెత్తించింది. నా పూర్వ పరిచయాన్ని పురస్కరించుకుని ధైర్యం చేసి నేను నా స్నేహితులు ఈ ఉద్దేశంతో ఈ చోటుకి చేరుకున్నామని, అనుజ్ఞ అయితే లోనికి వచ్చి వారి దర్శనము మహాభిషేక దర్శనము చేసుకుని కృతార్థులము కాగలమని ఒక చిన్న పత్రం రాసి ఆ పోలీస్ అధికారికిచ్చి దయతో దీనిని శ్రీ మహారాజు స్వహస్తాలకు అందజేయమని కోరాను. అతడు అంగీకరించి లోనికి వెళ్ళాడు. కొద్దిసేపటిలో తిరిగి వచ్చి శ్రీ మహారాజు మమ్ములను లోనికి రమ్మన్నారని చెప్పి సాధారణంగా మమ్మలను లోపలికి తీసుకువెళ్ళాడు. ఆ గుళౌని మహారాజు అప్పటికి మహాభిషేకాన్ని ప్రారంభించడానికి సన్నద్ధంగా ఉన్నారు. నన్ను చూసిన వెంటనే మందహాసం చేసి సాదరంగా కుశల ప్రశ్నలు వేసి మా కోరిక తెలుసుకొని వాటిని విఠలస్వామి పాదాల పక్కన ఉంచారు. మా ఆనందానికి అవధి లేదు. తర్వాత శ్రీ పాండురంగని పాదపద్మాలతో పాటు బాబా పాదుకలకు శ్రీ మహారాజ్ హస్తకమలముల ద్వారా మహాభిషేకం జరిగింది. ఎంతటి అపురూప సంఘటన!
మేమెవ్వరము ఈ విధంగా బాబా పాదుకలకు ఇట్టి అపురూప సత్కార అదృష్టం కలుగుతుందని కలలో కూడా తలంచలేదు. అభిషేకానంతరం శ్రీ గుళౌని మహారాజు ఈ ప్రత్యేక అవసరానికై నిర్మించిన సింహాసనంపై కూర్చుండి నన్ను దగ్గరికి పిలిచి ఆ పాదుకలను వారి స్వహస్తాలతో నా చేతులతో నుంచి మా వారికందరికీ ఇచ్చి ఆశీస్సులు అందజేశారు. ఎంతటి సదవకాశం లభించింది! అందులోనూ అయాచితంగా, అసంభావ్యంగా. అతిశయించిన ఆనందాంతో అక్కడి నుండి బయలుదేరి అప్పటికప్పుడు తోచిన ఆలోచన ప్రకారము దేవీ భవాని దర్శనార్థం తుల్జాపూర్ ప్రయాణమయ్యాం. దేవీ ఆలయానికి సరిగ్గా హారతి కార్యక్రమంలో పాల్గొని వారిచ్చిన ప్రసాదాన్ని భక్తితో స్వీకరించి తదుపరి ప్రయాణానికి సన్నద్ధం అయ్యాము. అక్కడి నుంచి నా సూచన ప్రకారం తర్వాత మజిలీ గంగాపూర్కి అక్కల్కోట మీదుగా పోవ నిశ్చయించినాము. అక్కల్కోట స్వామి షిరిడీ బాబాకు సమకాలీనులు, మహాత్పురుషులు. వారిద్దరిలో అభేదాన్ని గుర్తించిన భక్తులు అనేకులున్నారు. ఒకానొక సందర్భంలో శ్రీ అక్కల్కోట స్వామి భక్తులలో ఒకరు స్వామి దర్శనార్థం వస్తూ ఆశ్చర్యకర పరిస్థితులలో షిరిడి చేరుకోవడం తటస్థించిందట. ఆ భక్తుడు కొంత నిరుత్సాహం చెందాడట. కానీ ఆ స్థలం చేరుకున్న తర్వాత బాబాను దర్శించినప్పుడు అతనికి బాబా మూర్తిలో అక్కల్కోట శ్రీ స్వామి దర్శనమిచ్చారట. వారి ఇద్దరి అభేదాన్ని నిరూపిస్తూ, అంతేకాకుండా శ్రీ అక్కల్కోట స్వామి పాదుకలు బాబావారి గురుస్థాన్లో ఉన్న చిన్న గుడిలో ఆ నింబవృక్షం కింద స్థాపితం అయి ఉన్నాయట. అట్టి మహనీయత గల అక్కల్కోట స్వామి మందిరాన్ని దర్శించాలని నాకు కుతూహలం కలగడంతో ఆశ్చర్యమేముంది, అందులోనూ ఇదే నా ప్రథమ దర్శనం ఆ పవిత్ర స్థలాన్ని సందర్శించడానికి. అయితే అక్కడ రెండు మఠాలున్నాయన్న సంగతి ఇంతకుముందు మాకెవ్వరికీ కూడా తెలియదు. ఆ రెంటిలో ఏది నిజమైనదో ఏది కృత్రిమమో అసలే తెలియదు. మేమిట్టి సందిగ్ధావస్థలో ఉండగా మేము ఇంకా అక్కల్కోట రెండు మైళ్ళ దూరంలో ఉన్నామనగానే మాకొక అగంతకుడు తటస్థపడ్డాడు. అతడు ఒక సద్బ్రాహ్మణుడు. అతడు మమ్ములను చేరి తాను మమ్ములను కలుసుకోవడానికే వచ్చానని, మమ్ములను సరైన మందిరానికి తీసుకువెళతానని సాదరంగా తన సహాయాన్ని అందించాడు. ఇది కూడా మాకు అనుకూల పరిస్థితి అయినందువల్ల అతనిని కూడా మా వాహనంలో కూర్చుండబెట్టుకుని ఆ మఠానికి బయలుదేరాము. ఆ స్థలం చేరుకున్న తర్వాత తత్కాల మఠాధిపతి మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి మేము తెచ్చిన పాదుకలను స్వామి పాదుకల సరసనే ఉంచి రెంటికి హారతి నర్పించి మాకు ప్రసాద వితరణ చేశాడు. ఆ ప్రసాదాన్ని భక్తితో స్వీకరించి తృప్తులమై ఆ ప్రదేశాన్ని వీడి గంగాపూర్ బయలుదేరాము. ఆ ప్రాంతం మాకందరికీ కొత్త, ఆ మార్గం అంతకన్నా కొత్త. అక్కడి నుంచి ఒక అడ్డదారిని ప్రయాణిస్తే గంగాపూర్ త్వరగా చేరుకోవచ్చుననే అభిప్రాయంతో ఆ దారిని పట్టాము. ఆ దారిని అక్కడ మాకు తారసిల్లిన ఒక ఆసామి సూచించాడు. కానీ ఆ దారి చాలా గతుకులతో నిండి ఉన్నదని మాకేం తెలుసు, అతను చెప్పలేదు కూడా. నిజంగా ఆ గతుకుల రోడ్లో ప్రయాణంలో మా వాహనం దెబ్బతిని ఆగిపోయి మా ప్రయాణం అర్ధాంతరంలో ఆగిపోయి ఉండినా ఆశ్చర్యపడనక్కర్లేదు. కానీ బాబా దయ వల్ల అట్టి ప్రమాదమేమీ జరగలేదు. కానీ మేము గాంగాపూర్ చేరుకునేటప్పటికి మాత్రం రాత్రి ఎనిమిది గంటలైంది. అప్పటికప్పుడే అక్కడ దేవాలయం మూసివేశారు. నాకు పరిచితుడైన ఒక పూజారి ద్వారా అక్కడ ప్రధాన అర్చకును కలుసుకొని మా కోరికను ఆయనకు తెలియపరిచాము. ఆయన ఆశ్చర్యం ప్రకటించి అటువంటిది జరగడం అసంభవమని, దేవాలయం మధ్యాహ్నం రెండు గంటలకు మూసి తిరిగి తెల్లవారుజామున మూడు గంటలకు కానీ తెరవరని, ఆ మధ్యకాలంలో ఏ పూజా కార్యక్రమాలు కానీ జరిపే ప్రసక్తే లేదని నిష్కర్షగా చెప్పివేశాడు. అంతేకాకుండా పాదుకలకు పూజ చేయడమేమిటి, ఎక్కడా లేదు, ఎప్పుడూ లేదు, మా స్వామి పాదుకలకే మేము పూజ చేయము అని మా కోరికను నిరాకరించాడు. మేము చాలా నిరాశ చెందాము. కానీ చేసేదేముంది? అందుచేత ఒక ప్రత్యామ్నాయ కార్యక్రమాన్ని ఆలోచించాము. రాత్రికి ఆ ఊరిలోని ఒక ధర్మశాలలో బస చేసి మర్నాడు ఉదయమే ఆ పాదుకలను ఆ సమీపంలో ఉన్న సంగమం దగ్గరకు తీసుకువెళదామని నిశ్చయించుకున్నాము. ఆ సంగమం వద్దనే తాము జీవించి ఉన్న రోజులలో స్వామి స్నానం చేసేవారట. ఆ పవిత్ర స్థలంలో స్వామి పాదుకలను సంగమంలో జలకమాడించి ఆ చిన్న మందిరంలో స్వామి పాదుకల చెంత ఉంచి ఆ రెండు పవిత్ర పాదుకలకు హారతి పట్టి అంతటితోనే తృప్తి పడదామని నిశ్చయించుకున్నాము. ఆ కార్యక్రమం ప్రకారమే ఆ మరునాటి ఉదయం తిరిగి మేము విడిది చేసిన ధర్మశాల